Hi JEE parents and students. మరి స్టూడెంట్స్ అందరూ కూడా అలర్ట్గా ఉండాలమ్మా. This is me Ravikumar sir from Daviri Academy. Students కూడా మరి రిజిస్ట్రేషన్ అయితే వచ్చేస్తుంది, రిజిస్ట్రేషన్ వచ్చేస్తుందని వీళ్ళు అఫీషియల్గా కూడా స్టేట్మెంట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన మరి 2026 మరి 2026 JEE రిజిస్ట్రేషన్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండండి అమ్మా, అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనంటే అప్డేట్స్ వస్తూ ఉంటాయి, మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మరి రిజిస్ట్రేషన్ ఎప్పుడో చూద్దాం. మనకి రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇక్కడ డేటా ఇవ్వటం అయితే జరిగింది. వీళ్ళు డాక్యుమెంట్స్ అప్డేట్ ఇచ్చేసారు. తర్వాత రిజిస్ట్రేషన్కి సంబంధించి ఇక్కడ all eligible students session 1 will be available in the month of October 2025. ఇది రిజిస్ట్రేషన్ అయితే త్వరలో చేసుకోవచ్చు. మనకి ఈ నెలలోనే మనకి రిజిస్ట్రేషన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఫస్ట్ వీక్లోనే మీకు రిజిస్ట్రేషన్ అయితే వచ్చేస్తుంది. ఇది చూశారు కదా. మరి 22 all eligible aspirants are need to update the documents. త్వరలో కూడా online filling of the online form for joint entrance registration త్వరలో వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే అలర్ట్గా ఉండండి, స్టూడెంట్స్ అయిన వాళ్ళు అలర్ట్గా ఉండండి. ఈ ఫస్ట్ వీక్లోనే, అక్టోబర్ ఫస్ట్ వీక్లోనే మనకి రిజిస్ట్రేషన్కి సంబంధించిన నోటిఫికేషను వచ్చేస్తుంది. అసలు ఎంతమంది Pay చేయాలి, మరి రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ మరి మీరు ఫీజెస్ కట్టాలన్నమాట. రిజిస్ట్రేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎంత కట్టాలి, ఓసీ పిల్లలు ఎంత ఫీజు కట్టాలి, మరి రిజిస్ట్రేషన్ అయితే చేసేసుకోవాలి. దీనికి సంబంధించినవి మీరు కంప్లీట్గా డీటెయిల్స్ కావాలంటే ఈ వెబ్సైట్ని మనం చూసుకోవాలి. మరి ఈరోజు మనకి అప్డేట్ అయితే వచ్చేసి ఇది రిజిస్ట్రేషన్కి ఇది లాస్ట్ ఇయర్ మనము ఎంత Pay చేయాలనేది ఇక్కడ ఉంది. ఫస్ట్ ఇయర్ బీఈ బీటెక్ వీళ్ళకి రిజిస్ట్రేషన్ ఎంత Pay చేయాలి, వీరికి 1000 రూపీస్ అమ్మ. జనరల్ స్టూడెంట్స్ మరి అబ్బాయిలు అయితే 1000 రూపీస్, అమ్మాయిలు అయితే 800 రూపీస్. మరి జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి అబ్బాయిలు 900 రూపీసు, అమ్మాయిలు 800. అంటే ఈ సంవత్సరం ఇప్పుడు పెంచుతారో లేమో అదే ఉంచుతారు. మరి దాదాపు ఇదే ఉంచే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ పిల్లలు అమ్మాయిలైనా అబ్బాయిలైనా 500 రూపీస్ అయితే Pay చేయాలి ఫర్ జేఈకి. ఇది స్టూడెంట్స్. మరి ఈ విధంగా మరి డాక్యుమెంట్స్ కూడా అప్డేట్ చేసుకోండి. Registration form online documents update చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీకు ఇన్ఫర్మేషన్ సేమ్ ఇలాగ డాక్యుమెంట్ ఉంటాను ఉంటుంది మీకు రిజిస్ట్రేషన్ ఫీ. మీకు చెప్పాను కదా, మీరు ఎగ్జామినేషన్ స్కీము మనకి 300 మార్కులు కమ్మ మీకు 75 క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత మ్యాథమెటిక్స్లో 25 ఉంటాయి, ఫిజిక్స్లో 25 ఉంటాయి, కెమిస్ట్రీలో 25 ఉంటాయి. మరి నేను చెప్పాను కదా ఆల్రెడీ. మరి ఎంత పర్సంటైల్ వస్తే మరి చెప్పాను. మరి మీకు మరి 94 పర్సంటైల్ 99 percentile, 99, 94, 95 percentile. మరి 99 పర్సెంటైల్ ఓసీ పిల్లలు ఎప్పుడైనా చూసుకుని 99 పర్సెంటైల్ వస్తేనే మీకు ఎన్ఐటీలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ పిల్లలు అంటే ఒక 95 నుంచి స్టార్ట్ అవుతుంది ఎన్ఐటీలో సీట్ రావడం. All the best. ప్రతి ఒక్కరు కూడా మీకు మార్క్స్ కూడా ఎక్కువ. మరి మీకు సపోజ్ మీకు 94 పర్సెంటైల్ రావాలంటే స్టూడెంట్స్ తెచ్చుకోవాల్సింది 100 మార్క్స్ తెచ్చుకోవాలమ్మా. 100 మార్క్స్ నుంచి 140 అంటే ఈ రేంజ్లో కానీ తెచ్చుకుంటే మీకు పేపరు చాలా టఫ్గా వచ్చిందనుకో 100 మార్క్స్, ఈజీగా వస్తే 140 తెచ్చుకుంటే, మరి 99% రావాలంటే 190, పేపర్ టఫ్గా వస్తే 190, ఈజీగా వస్తే 220, ఈ మార్కులు తెచ్చుకుంటే మీకు 99 పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంది. అంటే నేను 172 కూడా లాస్ట్ ఇయర్ 172, 180 కూడా 99 పర్సెంటైల్ వచ్చినాయి. దానిలో నో ప్రాబ్లం. మీరు అలర్ట్గా ఉండండి, కష్టపడి చదువుకోండి. మరి ఐఐటిలో సీటు కొట్టండి, ఎన్ఐటీలో ఐఐటి టార్గెట్గానే ఉండండి. స్టూడెంట్స్ ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి ఐఐటి వస్తుంది. నేను తెలివిగానే ఉండండి, చదువుకోకుండా ఉంటే మీకు ఐఐటీలు రావమ్మ, గుర్తుపెట్టుకుని. ఎవరైతే వాళ్ళకు వాళ్ళ హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి మాత్రం వస్తుంది. నేను లాస్ట్ ఇయర్ చాలామంది స్టూడెంట్స్ కూడా చూశాను, దగ్గరుండి చూశాను. వాళ్ళు ఐఐటీలో ఉన్నారు, ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు. All the best, thank you.